ఇంగ్లాండ్తో 5 టెస్టుల సిరీస్లో ఫస్ట్ 2 టెస్టుల నుంచి భారత స్టార్ ప్లేయర్ విరాట్ కోహ్లీ తప్పుకున్నాడు. వ్యక్తిగత కారణాలతో అతడు తప్పుకున్నాడని బీసీసీఐ ప్రకటించింది. కానీ ఖచ్చితమైన రీజన్ వెల్లడించలేదు. ఇంగ్లాండ్తో మూడో టెస్టుకు విరాట్ కోహ్లీ అందుబాటులోకి వస్తాడా లేదా అనే విషయం ఉత్కంఠంగానే మారింది. ఈ విషయంలో క్లారిటీ కోసం తర్వాతి 3 టెస్టులకు టీంని ప్రకటించేందుకు సెలెక్టర్లు మరింత టైం తీసుకుంటున్నారని తెలుస్తోంది. ఈ క్రమంలోనే క్రికెట్ నుంచి రెస్ట్ తీసుకున్నటువంటి విరాట్ కోహ్లీకి సౌత్ ఆఫ్రికా మాజీ పేసర్, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మాజీ ప్లేయర్ డేల్ స్టెయిన్ అతనికి మద్దతు తెలిపాడు. విరాట్ కోహ్లీ తొందరలోనే రెండో బిడ్డకి తండ్రి అవుతున్నాడని, అందుకే కుటుంబంతో సమయం గడుపుతున్నాడని సౌత్ ఆఫ్రికా మాజీ స్టార్ ఏబీ డివిలియర్స్ లేటెస్ట్గా చెప్పాడు. అయితే అది నిజం కాదంటూ లేటెస్ట్గా యూటర్న్ తీసుకున్నాడు. తాను చెప్పినటువంటి ఆ మాట కరెక్ట్ కాదని అన్నాడు. అందుకు కారణం ఏంటనే విషయంపై ఇంకా స్పష్టత లేదు. ఈ తరుణంలోనే కోహ్లీ అదే అంశంపై డేల్ స్టెయిన్ మాట్లాడాడు. విరాట్ కోహ్లీ తన కుటుంబంతో ఉండాలి అనుకుంటే అందులో సమస్య పెద్దగా ఏం లేదని డేల్ స్టెయిన్ చెప్పాడు. ఎన్నో సంవత్సరాల నుంచి అతడు ఇండియా టీంకి సేవలు అందిస్తూనే ఉంటున్నాడని గుర్తు చేశాడు. కుటుంబం కోసం క్రికెట్కి బ్రేక్ తీసుకోవాలని విరాట్ తీసుకున్నటువంటి నిర్ణయం సరైన నిర్ణయమే అని డేల్ స్టెయిన్ చెప్పాడు. కుటుంబమే అన్నిటికన్నా ప్రధానమైనది. ఇలా చెబుతున్నందుకు సారీ, కానీ లాస్ట్కి ఇదే సరైన నిర్ణయం. ఒకవేళ విరాట్ కోహ్లీ ఇంట్లో ఉంటూ తన భార్య కుటుంబంతో ఉండాలి అనుకుంటే అందులో నాకు ఎలాంటి సమస్య కనిపించడం లేదు. చాలా సంవత్సరాల నుంచి భారత్కి విరాట్ కోహ్లీ సేవలు అందించాడు. అతను వరల్డ్ కప్ కూడా గెలిపించాడు. కెప్టెన్గా చాలా సక్సెస్ కూడా చూశాడు. క్రికెట్ వరల్డ్లో ఇంతకంటే నిరూపించుకునేందుకు ఒక ప్లేయర్ ఏం చేయాలో నాకు తెలియదు అని ఈ విధంగా స్టెయిన్ చెప్పాడు. సౌత్ ఆఫ్రికా T20 season 2 సందర్భంగా స్టెయిన్ ఈ కామెంట్ చేశాడు. గతంలో తనకి కూడా ఆరోగ్యం బాగలేదని, ఆ టైంలో ఒకసారి తాను ఐపీఎల్కి దూరం అయ్యానని స్టెయిన్ చెప్పాడు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.